తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకువస్తున్న ఆర్ఓఆర్ 2024 డ్రాఫ్ట్ బిల్లుపై ప్రజలు, రాజకీయ పార్టీలు, మేధావుల నుంచి సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగిందని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు. ఆర్ఓఆర్ చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి, సందేహాలు సలహాల కోసం ఈ వర్క్ షాప్ ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో నూతన ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ బిల్లుపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వర్క్ షాప్ నిర్వహించారు. భూ ఆధార్ విధానంతో యూనిక్ ఐడి క్రియేట్ కావడం జరుగుతోందని కలెక్టర్ తెలిపారు. వర్క్ షాప్ లో పాల్గొని సూచనలు చేసిన వాటిని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్టు ఆయన తెలిపారు.
ఆల్రెడీ మార్నింగ్ నుంచి we are having this workshop where we are inviting suggestions pertaining to the draft ROR bill ఏదైతే ఉందో దాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టడము and within a given time ఫ్రేమ్లో అబ్జెక్షన్స్ కానీ సజెషన్స్ కానీ ఏమన్నా ఉంటే government is willing to take it forward. So దానికి సంబంధించి విదిన్ the district కూడా మనకి ఎక్స్పర్ట్స్ కావచ్చు, వివిధ పొలిటికల్ పార్టీస్ నుంచి కావచ్చు, are in general మనకి పబ్లిక్ నుంచి కావచ్చు, ఈ draft ROR bill, record of rights bill 2024 ఏదైతే ఉందో దీనికి సంబంధించినంత వరకు it is a concise bill. దానికి సంబంధించి ఏమన్నా సజెషన్స్ కానీ ఏమన్నా డిస్కషన్ కానీ ఆర్ ఇంకేదైనా ఐడియాస్ ఉన్నాయి దీన్ని బెటర్ చేయటం ఎట్లా అన్న దాని గురించి we are having this workshop. ఒకటి టు ఫెమిలియరైజ్ ఎవ్రీ వన్, ఈ బిల్ గురించి డీటెయిల్స్ చెప్పటము, దాని మీద అవగాహన కల్పించటం is one. రెండోది దాంట్లో ఇంకేమన్నా పొందుపరచాలన్నా ఇంప్రూవ్మెంట్స్ ఏమన్నా చేయాలన్నా కూడా we wanted feedback from different sections of the society. So అందుకని ఈరోజు we had this workshop. Already morning నుంచి ఎట్ లెంత్ ప్రాబబ్లీ డిస్కషన్స్ జరిగినట్టున్నాయి and most of the suggestions that have been given దాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. So different people who have given suggestions అవన్నీ కూడా మినిట్స్ రికార్డ్ చేసి సజెషన్స్ ఏవైతే ఉన్నాయో will definitely forward it to government. But briefly to tell about the కొత్త ఆర్ఓఆర్ బిల్లు 3-4 మెయిన్ ఫీచర్స్. ఒకటి, మనకి ఇంతకు ముందు సాదా బైనామా అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి హైకోర్టులో కూడా there was a stay saying that what is the basis on which we are going ahead with సాదా బైనామా. దాని గురించి we have government has taken a decision to include ఏ విధంగా సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కానీ దాని మీద ప్రొసీడ్ అవుదాము అనేది there is a provision. రెండోది వచ్చేసి earlier we did not have appeal provisions. So ఏదైనా ఇష్యూ వచ్చింది, ఒకసారి ఆర్డర్ ఏదైనా పాస్ అయింది అన్నప్పుడు స్ట్రైట్ అవే కోర్టుకు వెళ్ళటము అంటే it was slightly time consuming. అందుకని ఏం చేశారు, ఇప్పుడు అట్ డిఫరెంట్ లెవెల్స్ మనకి appeal provisions, appellate jurisdiction exercise చేయొచ్చు అన్న విషయాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి భూ ఆధార్ అందులో ఆల్రెడీ ఇంతకు ముందు లేదు. This is a new concept. For every land parcel we will have a unique ID. దానికి సంబంధించి కూడా దాంట్లో ప్రొవిజన్స్ ఇంక్లూడ్ చేశారు. అండ్ మనకి వన్స్ ట్రాన్సాక్షన్ హ్యాపెన్స్ ఆటోమేటిక్గా ఆ భూ ఆధార్ అనేది దానికి ల్యాండ్ పార్సల్కి యూనిక్ ఐడి జనరేట్ అయ్యే విధంగా కూడా ఉంది. సో ఇట్లా డిఫరెంట్ ఆస్పెక్ట్స్కి సంబంధించి మొత్తం ఆల్ సెక్షన్స్ పుట్ టుగెదర్ మీరు చూసినట్లయితే there are around 20 sections. So bill మొత్తంలో కూడా 20 సెక్షన్స్ ఉన్నాయి.
ఎవరైనా కూడా మొత్తం గో త్రూ అవ్వాలన్నా కూడా it won't take much time. So ఇందాక చెప్పినట్టు whatever suggestions are there, we will definitely take it and send it to the government. ఎవరెవరైతే మాట్లాడారో అందరిది కూడా we will record minutes, వాళ్ళ సజెషన్స్ ఎవ్రీథింగ్ కూడా we will put it forward. So I hope the workshop has been both informative as well as promotes critical thinking. ఆ డిస్కషన్ ద్వారా మనకి ఏదైనా ఇంప్రూవ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి I hope this was fruitful for everyone. So.
ఈ టెంపరరీ భూధార్ నంబర్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది కావచ్చు, కానీ ఆడ క్లారిటీ
అవుతుంది అనుకుంటాను. బేసిక్ గొడవ అంతా ఇక్కడే వస్తుంది. బట్ బేసిక్ ఎవరికన్నా కర్ణాటక కనుక బహుశా అయితే ఈ మ్యాప్తో యుక్తంగా వస్తుంది.
ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
వాళ్ళకు ఒకటి బాబు మైక్ అంటే ఈ ఒక ఇవే 3-4 సెక్షన్లే చాలా ఇంపార్టెంట్.
సీలింగ్ కింద మనకు ఒక 100 200-300 ఎకరాలు ఉంటాయని సీలింగ్ కింద ఇచ్చేసిండు. 30-40 ఎకరాలు ఉంచుకున్నాడు, మిగతా అంతా సీలింగ్ కింద ఇచ్చిండు. ఇచ్చినాక సీలింగ్ భూమిని ఎంఆర్ఓ గారు పట్టగా మార్చచ్చా?
సంవత్సరాల క్రితం అక్కడ మార్చిరు అన్నట్టు, ఏది వేరే వాళ్ళ పేరు మీద వస్తుంది. ఎంఆర్ఓ గారిని అడిగి ఏమయ్యా వేరే వాళ్ళ పేరు మీద వస్తుందంటే మీరేమన్నా సవరణ చేస్తారంటే మాకు సవరణ చేసే అధికారం లేదు, కావాలంటే కోర్టుకు పోమంటారు సార్. అధికారులు చేసిన తప్పుకు ఇతను రైతు ఎందుకు కోర్టుకు పోతాడు సార్? అదొకటి మీరు చెప్పండి.
కలెక్టర్, ఆర్డీఓ, రెవెన్యూ, హుస్నాబాదు, గజ్వేలు, siddipet అని తెలుగు వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఇప్పుడు నాసొంటి బలం ఉన్నాడు వానికి చేసిండు తక్కువ 1,00,000 రూపాయలకు 2 లక్షలు 5 లక్షలు ఈ రాని చేసినాం అనుకో, చేస్తే వానికి ఎట్లా, పేదోనికి ఎట్లా న్యాయం జరుగుతుంది?
ఇప్పుడు ఇక అప్పీల్కి ఆప్షన్ ఉంది కదా, ఎవరైనా అప్పీల్ చేసుకోవచ్చు ఆయన దగ్గర ఉన్న.
ఉంటామా?
డాటా వచ్చింది అంటే అర్థం ఏంటండి?
మరి హిడెన్ డాటా వస్తుందా రాదా?
ఈడెన్ అనేది ఉండదు, అది ఈడెన్ ఆయనకు మటుకే ఉంటుంది, మా దగ్గర ఈడెన్ లేదు కదా. సి ఈడెన్ అనేది ఆయనకు ఉండొచ్చు, బట్ 1 minute 1.
మేము విన్నది ఏంటంటే అది
Revenue చట్టం తరఫున కొన్ని సలహాలు సూచనలు చేద్దామని అనుకుంటున్నాము. మన భారత రాజ్యాంగం 1950లో అంబేద్కర్ యొక్క ఆధ్వర్యంలో రచించబడినది. రచించడము ఒక ఎత్తు అయితే దానికి అమలు చేసే పద్ధతి ఇంకో ఎత్తు. చట్టాలు చేయడం సులభము, కానీ దాన్ని అమలు చేసడం చాలా కఠినంగా ఉంటాయి. ఆ కఠినానికి మన యంత్రాంగము ముందుకుండి ఆ చట్టాలను పనిచేయేటట్టు చేయాలి. ఆజ్మాయిష్ చేసేవారు రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక ఆజ్మాయిషి ఒక ఆర్డీఓ పరిధిలో సుమారుగా 12 మండలాలు ఉన్నాయనుకోండి. ఒక ఆర్డీఓ గారు ఆజ్మాయిష్ చేస్తే 12 మండలాల నుంచి మండల రెవెన్యూ అధికారి ద్వారా పనిని సునాయాసంగా చేయించే సత్తా ఉంటుంది.
అదే అధికారి మొటేషన్ చేసుకుంటా ఇప్పుడు కలెక్టర్ గారు హార్మోనియం వాయిస్తున్నారు. 10 వేళ్లతోని హార్మోనియం వాయిస్తున్నట్టు 10 ఏళ్ళు పెట్టేసి ధరణిలో చేస్తున్నారు. ఇదే పద్ధతి రేపు జరగబోయే మార్పులలో ఆర్డీఓ గారు హార్మోనియం ఇన్స్టెడ్ ఆఫ్ కలెక్టర్ RDO గారు హార్మోనియం వాయించాల్సి వస్తుంది.
సార్ ఒకటి అంటే ఇదివరకు ఎట్లుండంటే గవర్నమెంట్ అనేది ఎక్కడన్నా ఉండదు, కలెక్టరు అంటేనే గవర్నమెంట్, గవర్నమెంట్ అనే కలెక్టరు. ఈ భూ వివాదానికి భూ విషయానికి వస్తే కలెక్టర్ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ధరణి ఉండే. ఇప్పుడు చాలా సంతోషం, ధరణి మార్చి కలెక్టర్ గారికి అప్పీల్ చేస్తే న్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారు పెద్దలు.
Only I have to brought to the notice of the only 3-4 points. One of the legal point is will deed. My learned friend is Telugu. మా మిత్రుడు చెప్పినట్టుగా will deed గురించి రాశారు సార్. Will deed అనేది రిజిస్టర్డ్ will deed కావాలని ఎక్కడ కూడా చట్టంలో కూడా లేదు. It has to be attested by the one of the both or three or witness, more than two also. So when the implementation చేసేటప్పుడు ఏదో will deed తీసుకొని వచ్చేస్తారు, అది సార్ will deed ఇది మాది, ఇంప్లిమెంట్ చేయమని అంటారు. గుడ్డిగా చేసేసి ఏమవుతుందంటే అసలు వాళ్ళ will deed చేసిందా లేదా, ఎగ్జిక్యూట్ చేశారా వారి ముందు లేదా అనేది ఒక డౌట్ వస్తుంది. కాబట్టి ఆ విట్నెస్ను అయితే ఎగ్జామ్ చేస్తే అది మనకు సరిగా చేసినట్టు నా యొక్క అభిప్రాయం సార్. ఖచ్చితంగా కూడా మనం will deed చేసేటప్పుడు రిజిస్టర్ will deed కావాలని ఎక్కడ లేదు చట్టంలో. సాదాగా చేసినటువంటి వాళ్ళు ఉన్నటువంటి సాక్షులను వాళ్ళు కంపల్సరీ విచారణ చేసి మన యొక్క will deed ద్వారా మనం అమలు చేసుకోవచ్చు. అండ్
అంటే does officer is empowered, competent, is he vested with such powers or not is the issue.
yes sir, it has to be taken. And another point sir, registration, mutation and one map, township map, proceedings అనేది అది ఒకటేసారి ఒకటే కాలంలో ఉంటే మీరు సజెస్ట్ చేసినట్టుగా అది పద్ధతి కరెక్ట్ సార్. ఎందుకంటే ప్రొసీడింగ్ చేస్తారు, మోసరైజేషన్ చేస్తే ప్రొసీడింగ్స్ ఉంటాయి సార్, మా దగ్గరకు వస్తూ ఉంటాయి. ఆ ప్రొసీడింగ్స్లో మేము నంబర్ చూసి పంపించేస్తే అది ఇన్కమ్ ట్యాక్సీయో లేక ఇంకెక్కడ ఏవో ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇవి మనం అవాయిడ్ చేసుకోవడానికి ఒకటే అపెండెక్ట్ వన్ అని కాకుండా కూడా ఒకటే దాంట్లో వచ్చినట్టు చూస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్. రెండోది sir, legal heir certificate sir. Legal heir certificate గురించి అందరికీ చాలా వరకు ఇప్పటికి కూడా కోర్టులోకి వస్తే ఏం చేస్తున్నారు, కోర్టు వారు అంటున్నారంటే you have to approve the proper forum, we have no right to issue the legal certificate. Family member వేరు, different legal. So legal సర్టిఫికేట్ ఇవ్వడానికి ఆర్డీఓకి అధికారం ఇస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది మన కోర్టులో కూర్చోరు, కోర్టులో కొన్ని ఇస్తాం, ఇయర్స్ టుగెదర్ పడుతుంది. తర్వాత కోర్టు వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేయడం లేదు. ఇది చాలా వరకు వచ్చినట్టు మేము కూడా విత్డ్రా చేసుకున్నాం, సూట్లు వేసిన తర్వాత కూడా చాలా విత్డ్రా చేసుకున్నాం. సో అది ఆర్డీఓ గారికి ఇచ్చేస్తే బాగుంటుంది నా solution sir.
This is providing just to Tahsildar and unfettered powers without discretion, sir. కాబట్టి ఒక యూనిక్ ఐడి మన సర్వే నెంబర్కి కావాలని అనుకుంటే భూ ఆధార్ అనేది ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది సార్. ఇప్పటి వరకు I think across the country 9 states are already implementing it. మనము Telangana wanted to try this, మీరు చూస్తే బాగుంటుందేమో. కర్ణాటక అండ్ తెలంగాణలో ఇంతవరకు కూడా అప్లికేషన్ ఇది ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్. మిగతా కంట్రీ దేశమంతా కూడా ఇది అప్లై చేస్తున్నారు. కాబట్టి ల్యాండ్ రెవెన్యూకి సంబంధించి డిస్ప్యూట్స్, సర్వే నెంబర్ డిస్ప్యూట్స్ లేకుండా, ఓనర్షిప్ డిస్ప్యూట్ లేకుండా ఉండాలంటే భూ ఆధార్ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్. ఇంకోటి.